హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఈ చేపలు గుండెకి చాలా మంచిదండి, రుచి కూడా చాలా బాగుంటాయి. ఇవేనండి చేపలు, గులివిందల చేపలు అంటారండి వీటిని. నేను మీకు చూపించడం కోసం ఒకటి చేయకుండా అలా ఉంచాను. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి కట్ చేసుకుని. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, కర్రీ సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, రెండు స్పూన్లు వేసానండి. ఇందులో మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను నాన్ వెజ్లో కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందని. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో వేయించాలండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసి పోసానండి. ఎప్పుడైనా కానీ చేపల కూరలో ఉప్పు, కారం, చింతపండు అన్నీ సమంగా ఉంటేనే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసు ఒక రెండు నిమిషాలు మరిగించాలండి. ఇలా మరిగిన తర్వాత ఈ మరుగుతున్న పులుసులో పిడికెడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చేపలు పెట్టుకోవాలి. చూడటానికి బాగుంటాయి, రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా ఈ చేపలు చాలా మంచిదండి. ఇలా అన్నీ పెట్టేసేసుకుని ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి కలపొచ్చండి. కలిపిన తర్వాత మూత వేసి ఒక ఇరవై నిమిషాలు ఈ కూర ఉడికించుకోవాలండి. నేను పక్కన బొచ్చ చేపలతోటి పులుసు కూడా పెట్టానండి. నేను చాలా వీడియోస్ పెట్టాను బొచ్చ చేపలతోటి, వెరైటీ వెరైటీగా పెట్టానండి. ఇప్పుడు చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత పులుసు కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పులుసులో వేసాను కదండి, అందుకే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత వేసి ఈ కూర ఉడికించుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి పులుసు కూడా బాగా చిక్కపడింది. ఈ చేపల కూర మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.